Hey, hi guys, welcome back to my channel ammathonenu. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ ఏంటి వీడియో నేను స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? ఎస్, ఇవాళ సండే కదా. సో అమ్మ లేదు, రియల్ ఎస్టేట్ ఆబ్వియస్లీ సండే రోజు బిజీ ఉంటారు. సో అమ్మ సైట్కి వెళ్ళిపోయింది, ఇవాళ నాకు హ్యాండ్ ఓవర్ చేసింది యాజ్ యూజువల్ సండే రోజు. సో నేనేంటి అప్పుడే రెడీ అయిపోయి ఉన్నా అనుకుంటున్నారా? ఇప్పుడు టైం చాలా లేట్ అయిపోయింది యాక్చువల్గా. ఇది మార్నింగ్ కాదు, ఈవినింగ్ చేస్తున్నాను వ్లాగ్. సో ఇవాళ ఏంటి స్పెషల్? నేనేమైనా వండుతానా, నేనేమైనా కర్రీ చేస్తానా? ఏది లేదండి. వంట సెక్షన్లో నేను చాలా రేర్ వెళ్ళడం, అమ్మనే చూసుకుంటుంది. సో మన జనరేషన్కి మీకు తెలిసిందే కదా, తప్పదు తినాలి కదా అందుకని చెప్పి చేస్తాం. కానీ రెగ్యులర్గా అయితే అసలు నో వే, నో ఛాన్స్. అమ్మ ఉంటే అసలు మనం వంటనే చేయం, ఆ సెక్షన్కే వెళ్ళను. సో ఇవాళ ఏంటి వ్లాగ్లో స్పెషల్ అని చూస్తున్నారా? ఏది లేదండి, అంత స్పెషల్ ఏం లేదు. జస్ట్ ఇవాళ నేను మార్నింగ్ నుంచి ఏం చేశాను అంటే, నా రూమ్ అంతా నేను సెగ్రిగేట్ చేసుకున్నాను నీట్గా. బట్టలు పోయిన వీక్ మడత పెట్టినవి అవి అస్సలు సార్ట్ చేసి నీట్గా పెట్టలేదు, సెగ్రిగేట్ చేయలేదు. సో ఇవాళ నేను రూమ్లో మొత్తం సర్దుకున్నాను అనమాట. ఇది నా బుల్లి ప్రపంచం, నా మోస్ట్ ఆఫ్ the times నేను స్పెండ్ చేసే ప్లేస్ ఇదే. సో నా సామ్రాజ్యం అంతా ఇదే అనమాట. నేను I mean నేను వర్క్ చేసుకునే ప్లేస్, తినేది, పడుకునేది, మోస్ట్లీ తినేది కూడా ఇక్కడే అవుతుంది. సో ఇదన్నమాట నా రూమ్. ఇవాళ నేను ఎలా సార్ట్ చేసుకున్నా అని చూపిస్తున్నాను, ఒక minivlog అనుకోండి. సో ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? యా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తా. ఈ క్యూట్గా ఉంది కదా ఇది. ఇది యాక్చువల్గా నా 10th photo అనమాట, మా డైరెక్టర్ సార్ తోటి. నేను భాష్యం స్కూల్లో చదువుకున్నాను. సో మా డైరెక్టర్ సార్ ఇలా అందరితో ఫొటోస్ దిగుతారనమాట. సో నేను 10thలో ఉన్నప్పుడు ఇది నార్మల్గా ఇలా సెగ్రిగేట్ చేసి పెట్టుకున్నా. ఇది సిప్లాలో, అంటే నేను ఇప్పుడు వర్క్ చేసేది సిప్లాలో అనమాట. సిప్లాలో ఒక కాంపిటీషన్లో నేను సెకండ్ రన్నర్ అప్ వచ్చాను. సో ఆ ట్రోఫీ అనమాట. ఇది నా వార్డ్రోబ్. యాక్చువల్గా పాత ఇంట్లో మాకు ర్యాక్ సరిగా లేకపోతే నేను ఇది కొనుక్కొని ఇందులో పెట్టుకున్నాను అనమాట నా క్లోత్స్ అన్నీ. సో ఇప్పుడు నా స్టడీకి సంబంధించిన, I mean office stuff, ఇంకా నాకు స్కెచింగ్ ఇష్టం అనమాట. డ్రా చాలా చేయాలనడానికి చాలా ఇష్టం నాకు. సో అట్లా అని నేను నా కలర్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నా. ఇదంతా స్టేషనరీ కైండ్ ఆఫ్ స్టఫ్ అనుకోండి. ఇది వచ్చేసి నా అఫీషియల్ వర్క్కి రిలేటెడ్. ఆ కింద ఇంకా అవి ఇవి ఏవో అట్లా సెగ్రిగేట్ చేసి పెట్టుకున్నా.
నెక్స్ట్ వచ్చేసి ఇది నా బెడ్. ఈ మొత్తం బెడ్ నాకు ఇచ్చినా నాకు సరిపోదు లిటరలీ. వెన్నెల నేను ఇద్దరం ఇక్కడే పడుకుంటాము. ఇది మా రూమ్. ఇంకేముంది, నా ఆఫీస్ ట్యాబ్ ఇది, ఇది నా ల్యాప్టాప్. నాకు ఇలా బెడ్ మీద అలాంటివి బుజ్జి బుజ్జిగా ఇలా స్టఫ్ ఉంటే ఇష్టం అనమాట. అంటే మొత్తం అని కాదు, అలా ఉంటే ఇష్టం. అండ్ నాకు ఫేవరెట్ కార్నర్ ఒకటి ఉంటుంది నా రూమ్లో, అది ఇదే. ఇక్కడ బయటకి వ్యూ అంటే వ్యూ కోసం అని కాదు, బేసిక్గా చాలా బాగా గాలి వస్తుంది. అవతల వైపు వేప చెట్లు ఉన్నాయి అన్నమాట. సో మార్నింగ్స్ అంటే మార్నింగ్ అనే కాదు, డే మొత్తం ఫుల్ గాలి వస్తుంటుంది ఇంట్లోకి. సో ఇవి నాకు చాలా చాలా ఇష్టమై కొనుక్కున్నా. ఈ సౌండ్ వస్తుంటుంది గాలి వచ్చినప్పుడు, భలే అనిపిస్తుంది అసలు. ఇక్కడ ఒక చిన్న ఇండోర్ ప్లాంట్ని ప్లేస్ చేసుకున్నా అనమాట. సో యాక్చువల్గా వ్యూ వచ్చేసి ఇలా కనిపిస్తుంది ఇక్కడ, ఇదన్నమాట. ఇక్కడ కూర్చొని నేను అప్పుడప్పుడు టీ కానీ నా లెమన్ వాటర్ కానీ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటా. ఇవి నాకు చాలా చాలా నచ్చుతుంది కార్నర్, చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఇటు కార్నర్లో నేను ఒక చిన్న గణపతి స్టాండ్ ప్లేస్ చేసుకున్నాను అనమాట. ఈ క్యాండిల్ ఫ్రేగ్రెన్స్ వచ్చే క్యాండిల్, అంటే మంచి స్మెల్ వస్తుంటుంది అనమాట ఈ క్యాండిల్. సో ఇది యాక్చువల్గా మనం లైట్ చేసి పెట్టేసి కొంచెం సేపు అయ్యాక బ్లో ఆఫ్ చేసేయాలి, తర్వాత ఫ్రేగ్రెన్స్ వస్తుంది. ఎందుకంటే నాకు కాస్మెటిక్ స్టఫ్, నేను దీనికి ఒక సపరేట్ హోమ్ టూర్ చేసినప్పుడు నేను అన్ని డీటెయిల్గా చూపిస్తాను. ఇది నా ఫేవరెట్ కార్నర్. ఇంకా ఈ చైర్ అక్కడ వేసుకొని ఎంజాయ్ చేస్తా అప్పుడప్పుడు అలా. ఇది ఏం లేదు, నా ల్యాప్టాప్ది బ్యాగ్, ఇది నా ఆఫీషియల్ బ్యాగ్. సో అలా అనమాట. ఇది నా బుట్టి ప్రపంచం. ఇంకొక విషయం ఏంటంటే ఇది చూసారా, నా రూమ్లో డెఫినెట్గా ఉంటుంది ఇది. యాక్చువల్గా ఇప్పుడున్న మన జనరేషన్కి, ఇప్పుడు బయట ఉన్న సొసైటీకి, సరౌండింగ్స్కి, నైబర్స్ అయినా ఎవరైనా సరే కొంచెం నెగిటివిటీ ఎక్కువైపోయింది. ఏమంటారు? నెగిటివిటీ కొంచెం ఏంటిలే, చాలా ఎక్కువైపోయింది. ప్రతి దాంట్లో నెగిటివిటీ అయిపోతుంది ఏది ఉన్నా కూడా. సో అప్పుడప్పుడు అలా చూడాలి అనిపించేలాగా తీసుకున్నాను అనమాట. And then I make sure everyday ఒక్కసారైనా చదువుకుంటా, అట్లీస్ట్ రెగ్యులర్గా చదివితే పాజిటివిటీ కొంచెమన్నా వస్తుందేమో అని చెప్పి. సో నాకు ఇది నచ్చి తీసుకున్నా, ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకున్నా ఇది. అండ్ ఇంకొకటి ఇది ఈవిల్ I. యాక్చువల్గా నేను పాత ఇంట్లో ఉన్నప్పుడు అది చిన్న రూమ్ ఉండేది నాకు, అంత పెద్దదేం కాదు రూమ్. సో ఆ బుడ్డ రూమ్కి సరిపోయేలాగా చిన్నది తీసుకున్నా. ఇక్కడ ఇది బుడ్డిగా అయిపోయింది, చాలా చిన్నగా అయిపోయింది ఇది. ఇది కొన్ని రోజులు అయ్యాక పెద్ద దాంతో రీప్లేస్ చేస్తా ఇక్కడ.
ఇది కూడా నాకు నచ్చింది చాలా. ఇది ఎక్కడ తీసుకున్నా అంటే నుమాయిష్లో తీసుకున్నా. అంటే ఇది ఎక్కడైనా దొరుకుతుంది అనుకోండి, కాకపోతే నేను తీసుకుంది అయితే నుమాయిష్లో ఎగ్జిబిషన్స్ అవుతుంది కదా, అక్కడ తీసుకున్నా. సో ఇదన్నమాట నా రూమ్, ఇలా ఉంటుంది. ఇవాళ అయితే చాలా చాలా పని చేసా తెలుసా నేను. నా బట్టలన్నీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటే, అంటే ఇష్టం వచ్చినట్టు పడేసి ఉంటే నేను ఇలా నీట్గా సెగ్రిగేట్ చేసుకున్నా. ఇవాళ చాలా టైం పట్టింది. అవన్నీ బెడ్షీట్స్ అవి ఉన్నాయిలే కానీ ఇవి నా క్లోత్స్. ఇంకా ఇందులో కూడా ఉన్నాయండి, అదొకటే ర్యాక్ కాదు, ఇవి కూడా. బట్టలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎన్ని ఉన్నా కూడా, ఇన్ని గణం బట్టలు ఉన్నా కూడా కరెక్ట్ ఏదైనా ఒకేషన్కి మంచిగా రెడీ అవుదాము అంటే ఒక్కటే దొరకదు. ఒక్కటంటే ఒక్కటి కూడా కనిపించదు. సరే ఒకేషన్ పక్కన పెట్టండి, రెగ్యులర్గా ఆఫీస్కి వేసుకెళ్దామంటే కూడా కొన్ని ఏదైనా మీటింగ్ ఉంది, సో కొంచెం మంచిగా రెడీ అవుదాం, మంచి బట్టలు వేసుకుందాం రెగ్యులర్ వేర్ కాకుండా అని ఓపెన్ చేస్తే ఆహా ఒక్కటంటే ఒక్కటి కూడా దొరకదు. మరి అదేంటో నాకు అర్థం కాదు. సర్దేటప్పుడు ఎన్ని మడత పెడుతుంటే అన్నీ వస్తూనే ఉన్నాయి బట్టలు, కానీ వేసుకునేటప్పుడు ఒక్కటి కనిపించదు. నాకే అట్లా అవుతుందా, మీకు కూడా అలానే అవుతుందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎన్ని బట్టలు ఉన్నా కూడా మనకి బట్టలే సరిపోవు అసలు, ఎన్ని ఉన్నా లేనట్టే. కొన్ని కొన్నిసార్లు అయితే మీరు నమ్మరు, కొన్ని పార్టీస్కి కానీ ఎక్కడన్నా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలంటే లిటరల్ నాకు బట్టలు లేవని చెప్పి నేను క్యాన్సిల్ చేసుకుంటా. నిజం ఇది. నాకు బట్టలు లేవు వేసుకోవడానికి అని చెప్పి నేను ఆ పార్టీకి వెళ్ళడం కానీ ఆ ఒకేషన్కి ఏదన్నా వెళ్ళడం నేను మానేస్తా. సో అట్లా ఉంటుంది అనమాట. చూడటానికేమో మమ్మీ కూడా అంటది, ఇన్ని బట్టలు ఉన్నాయి బట్టలే లేవంటావు అంటది. అన్ని బట్టలు ఉన్న అవసరానికి ఒక్కటి కూడా యూజ్ అవ్వదే, పోనీ ఇచ్చేద్దాం తీసేద్దాం. మమ్మీ ఏమంటది, నువ్వు వేసుకోనివి ఉన్న బట్టలు కానీ నీవు వద్దనుకున్న బట్టలు ఏమైనా ఉంటే బ్యాగ్లో పెట్టు, ఎవరికైనా ఇచ్చేద్దాం అని అంటది. సరే అని చెప్పి సార్ట్ చేయడానికనే ఓపెన్ చేస్తే అన్నీ కావాలనిపిస్తాయి, ప్రతి ఒక్కటి కావాలి వేసుకోవడానికి అని అనిపిస్తుంది. కానీ ఎప్పుడు వేసుకోము, అది అలానే ఉండిపోతాయి. బట్ కానీ ఇయ్యలేము. అదేంటో బట్టలతో ఉన్నదే, ఎన్ని బట్టలున్నా సరిపోవు. మన లేడీస్కి అయితే ఇంకా అది చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో ఇదన్నమాట ఇవాళ నా మినీ ప్రపంచం, ఇవాళ వ్లాగ్. ఇది నా బుల్లి ప్రపంచం. మోస్ట్ ఆఫ్ the times నేను స్పెండ్ చేసే టైం ఇదే. అక్కడ ఏందా అని చూస్తున్నారా? ఏం లేదు, అది నా ఆఫీస్కి రిలేటెడ్ కొన్ని ఇన్పుట్స్ వస్తుంటాయి అనమాట. సో ఆ ఇన్పుట్ బాక్సెస్ అవి. ఇదన్నమాట నా minivlog. నా వీకెండ్ ఇలా సర్దుకోవడంలోనే అయిపోయింది. సో మీ వీకెండ్ మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఏం చేశారు, ఏం స్పెషల్ వండుకున్నారు, ఏం తిన్నారు, ఎక్కడన్నా బయటికి వెళ్ళారా వీకెండ్లో? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. Thank you so much for supporting us. Bye.